సైన్స్ కంటెంట్ నుంచి కొన్ని బిట్స్ చూద్దాము. నీరు మరుగు స్థానము zero degrees, thirty seven degrees, hundred degrees, twenty five degree centigrade. నీరు అనేది ఏ స్థానం వద్ద మరుగుతుంది? ఆన్సర్ వచ్చేసి hundred degree centigrade. Next question, గాజు యొక్క వక్రీభవన గుణకము త్రీ బై టూ అయితే గాజులో కాంతి వేగము మీటర్ పర్ సెకండ్స్లలో ఎంత? Two into ten to the power of eight, one point five into ten to the power of eight, three into ten to the power of eight, option four ఏది కాదు. త్రీ బై టూ ఇచ్చాడు కదా, ఈ త్రీ బై టూని ప్రకారం మనం ఎంత వస్తుంది అనేది క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. దీనికి ఆన్సర్ వచ్చేసి two into ten to the power of eight answer. Next question, quantum యాంత్రిక పరమాణు నమూనాను ప్రతిపాదించిన వారు? క్వాంటం యాంత్రిక పరమాణు నమూనా క్వాంటం యాంత్రిక పరమాణు నమూనా అనే దాన్ని ప్రతిపాదించిన సైంటిస్ట్ ఎవరు? Sommerfeld, Max Planck, Niels Bohr, Erwin Schrodinger. Sommerfeld, Max Planck, Niels Bohr, Erwin Schrodinger. Answer వచ్చేసి ఇర్విన్ ష్రోడింగర్. రిక్టర్ స్కేలుపై ఎన్ని రెట్లు పెరిగితే విధ్వంస శక్తి వెయ్యి రెట్లు అదనముగా విడుదలవుతుంది? రిక్టర్ స్కేలుపై ఎన్ని రెట్లు పెరిగితే విధ్వంస శక్తి వెయ్యి రెట్లు అదనముగా విడుదల అవుతుంది? ఆరు పాయింట్లు, రెండు పాయింట్లు, ఎనిమిది పాయింట్లు, నాలుగు పాయింట్లు. దీనికి ఆప్షను టూ, రెండు పాయింట్లు కరెక్ట్ ఆన్సర్. క్రీస్తు శకం పంతొమ్మిది పదిహేను వందల తొంభై మూడులో గేలిలియోన్ కనుగొన్న మొదటి థర్మామీటర్లో పదార్థంగా ఈ క్రింది వాటిని వా ఈ క్రింది వాటిలో దేనిని ఉపయోగించారు? పాదరసము, నీరు, ఆల్కహాలు, గాలి. దీనికి ఆన్సర్ వచ్చేసి గాలి కరెక్ట్ ఆన్సర్. ఈ క్రింది వానిలో సూచిక కదలిక ద్వారా రీడింగు చూపునది? ఓడోమీటరు, స్పీడోమీటరు. ఇక్కడ కింద ఈ రెండు ఆప్షన్స్ ఇచ్చాడు, ఓడోమీటరు, స్పీడోమీటర్ అని. దాని కింద మనకి మళ్ళీ ఒక ఫోర్ ఆప్షన్స్ ఇచ్చాడు. ఏ మాత్రమే కరెక్టు, ఏ మరియు బి కరెక్ట్, బి మాత్రమే కరెక్టు, ఏది కాదు అని ఇచ్చాడు. దీనికి ఆన్సర్ ఏంటంటే సూచిక కదలిక ద్వారా రీడింగు చూపునది అనేది స్పీడోమీటరు. సో బి మాత్రమే కరెక్ట్. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరి అయినది ఏది? అయస్కాంత ప్రేరణ పద్ధతిలో ప్రేరేపితమయ్యే అయస్కాంతంను తాత్ తాత్కాలికము.
అండ్ అయస్కాంత ధృవాలు ఏకాంతర ధృవాలు. కృత్రిమ అయస్కాంతములు బలహీన అయస్కాంతత్వమును ప్రదర్శించును. ఎఫ్ఈఓని లోడ్ స్టోన్ అని పిలుస్తారు. క్రింది వానిలో సరి అయినది ఏది అనేసి ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చాడు. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే అయస్కాంత ప్రేరణ పద్ధతిలో ప్రేరేపితమయ్యే అయస్కాంతత్వం తాత్కాలికము అనేది కరెక్ట్ ఆన్సర్. ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, అయస్కాంతానికి దగ్గరగా ఉండడం వల్ల ఒక పదార్థం అయస్కాంత ధర్మాన్ని పొందినట్లయితే దాన్ని ఏమంటారు? అయస్కాంత భ్రామకము, అయస్కాంతీకరణము, అయస్కాంత ప్రేరణ, అయస్కాంత దిశాధర్మము. దీనికి ఆన్సర్ వచ్చేసి అయస్కాంత ప్రేరణ అంటారు. అయస్కాంతాన్ని దగ్గరగా ఉండడం వల్ల ఒక పదార్థం అయస్కాంత ధర్మాన్ని పొందినట్లయితే దాన్ని ఏమంటారు? అయస్కాంత ప్రేరణ అంటారు. మీథేన్ అణువులో హెచ్సిహెచ్ మధ్య బంధకోణం ఎంత? నూట నాలుగు డిగ్రీలు thirty one and one nought nine degrees twenty eight, one twenty degrees, one nought seven point forty eight degrees. దీనికి ఆన్సర్ వచ్చేసి one nought nine twenty eight degrees. Next question, వంద న్యూటాన్ల ఘర్షణ బలం కలిగించే తలంపై ఒక పెట్టె నాలుగు మీటర్ల దూరంలో పెట్టబడితే ఘర్షణ బలం చేసిన పని ఎంత? వంద న్యూటాన్ల ఘర్షణ బలం కలిగించే తలంపై ఒక పెట్టె నాలుగు మీటర్ల దూరం నెట్టబడితే ఘర్షణ బలం చేసే పని ఎంత? Minus two hundred J, three hundred J, four hundred J, five fifty J. దీనికి ఆన్సర్ వచ్చేసి మైనస్ ఫోర్ హండ్రెడ్ జే అనేది కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ జే అంటే జౌల్స్. ఇవి సైన్స్ కంటెంట్కి సంబంధించిన టెన్ బిట్స్ అండి. ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశారనేది ఒకసారి చూసుకోండి.